మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to Telugu inti vantalu. ఈరోజు chicken dum biryani చేస్తున్నానండి. మన ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో టేస్ట్గా వచ్చే ఎంతో సూపర్గా ఉంటుందండి. ఇది ఎలా చేద్దాం చూద్దామండి. ఫస్ట్ అయితే మనం చికెన్ బాగా నీట్గా కడిగేసుకొని ఇట్లాగా ఉప్పు, పసుపు, కారం వేసి దాంట్లో మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ 2 టీ స్పూన్లు వేసుకొని ధనియాల పొడి కూడా 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. 1 టీ స్పూన్ అయితే బిర్యానీ మసాలా అంటే మనకి షాప్లో దొరుకుతుందండి. బిర్యానీ మసాలా కూడా 1 టీ స్పూను, గరం మసాలా 1 టీ స్పూను, ఒక 3 టీ స్పూన్లు పెరుగు వేసుకొని ఒక నిమ్మకాయ అండి. నిమ్మకాయలో ఒక సగం చెక్క పిండితే సరిపోద్దండి. అదంతా అట్లా మొత్తంగా పిండేసి మొత్తం బాగా ముక్కలకంతా పట్టాలండి. 1 కేజీ చికెన్ అయితే నేను తెచ్చుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ బియ్యం వేసుకోవచ్చు, ఇంకా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి. సూపర్గా చేసుకోవచ్చు మనం ఈ కేజీ చికెన్తోనే. మనం ఇంట్లోనే మన ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు తినాలని పిల్లలు అడిగినప్పుడు మనం ఒక 10 నిమిషాల్లో చేసేసేయచ్చండి chicken dum biryani. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా అన్నీ కలిపేసి మనం ఫ్రిడ్జ్లో అయితే ఒక 20 నిమిషాలు పెట్టుకోవాలండి. ఈలోపు మనం ఎర్రగడ్డలు అయితే బాగా బాగా ఫ్రై అయిపోవాలండి బ్రౌన్ కలర్లో. ఇట్లాగా సన్నగా పొడుగ్గా ముక్కలు బిర్యానీకి కోసుకుంటాం కదండి మనం ఎర్రగడ్డలు, అదేనండి. ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కోసేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా ఇట్లాగ పక్కన సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఈ నూనె బాగా వీటెక్కంగానే మనం ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తే ఇవి బ్రౌన్ కలర్లో వేగిపోవాలండి బాగా. అసలు పచ్చి అనేదే ఉండకూడదు, మొత్తం వేగిపోవాలి. మనము ఎంతో ఖర్చు పెట్టుకొని బయట నుంచి తెచ్చుకుంటాం కదండి పిల్లలు అడిగినప్పుడు. అట్లా కాకుండా మనము ఇంట్లో ఉండే వాటితోనే పిల్లలు అడగంగానే 10 నిమిషాల్లో మనం చాలా ఈజీగా ఎంతో సులభంగా కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇట్లాగా మనం ఎర్రగడ్డలు బాగా వేగిపోవాలండి.
ఈ ఉల్లిపాయ ముక్కలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇట్లా బాగా బ్రౌన్ కలర్లో ఏం చేసుకోవాలి, మాడకుండా కలర్ అయితే మారాలండి ఎర్రగడ్డలు. అట్లాగా మొత్తము బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఈలోపు మనము 2 టమాటాలు తీసుకోండి, పచ్చిమిరపకాయలు 3 లేక 4 తీసుకోండి. ఇట్లాగా ఆ టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా మిక్సీకి పెట్టేసుకొని పేస్ట్ చేసేసుకోవాలండి. ఇట్లా మనం టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకొని మనం జీడిపప్పు మన ఇంట్లో ఎట్లయినా కొంచెం ఉంటుంది కదండి, ఆ కొంచెం జీడిపప్పు కూడా మనం తర్వాత తీసుకొని అది కూడా మిక్సీకి పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ ఎర్రగడ్డల్ని మళ్ళీ ఒకసారి చూసుకుందామండి, మరీ మాడిపోకుండా చూసుకోవాలి కదా. ఇట్లాగా లైట్ కలర్లో వేగిపోవాలి, ఇంకా కొంచెం వేగాలండి. చూడండి, ఈ కలర్లో వేగితే మనకి సరిపోతుంది. ఇది తీసి పెట్టేసుకుందాం. చాలండి, ఇట్లాగే వేగిపోతే సరిపోతుంది మనకి. కలర్ మరీ మాడకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు. ఇట్లాగా ఏగిన ఎర్రగడ్డ ముక్కలను అయితే పక్కకు తీసి పెట్టేసుకోవాలి. బాగా ఏగిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకొని మనం అయితే ఇప్పుడు బియ్యం నానబెట్టుకున్నాం కదండి. మనం ఇంట్లో వండుకునే బియ్యమేనండి, బాస్మతి రైస్ అయితే కాదు. ప్రస్తుతానికి ఈ బియ్యమే ఉంటే ఇవే చేసేస్తున్నాను, పిల్లలు అడిగారని. చూడండి, నేను 4 గ్లాసులు బియ్యం వేసుకున్నాను. 4 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. నేను మీకు కొలత అర్థం అవ్వాలని చెప్పి ఒక గ్లాసు అర గ్లాసు అట్లా పోస్తున్నాను. 4 గ్లాసులకి కరెక్ట్గా 6 గ్లాసులు పోసుకుంటే సరిపోద్ది. నేను ఒక గ్లాసు మళ్ళీ అర గ్లాసు పోసుకున్నాను. అట్లా కాకుండా 6 గ్లాసులు ఒకేసారి పోసేసుకోవచ్చు. అట్లా పోసుకొని మనం స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇది బిర్యానీ మసాలా ప్యాకెట్ అంటే మనకి ఇస్తారు కదండి, దాంట్లో ఇవన్నీ ఉంటాయి. బిర్యానీ ఆకు, జాజికాయ, ఇట్లా గల చెక్క మొగ్గ, ఇట్లా మొత్తం జాపత్రి అన్నీ ఉంటుందండి అందులో. అవన్నీ తీసుకొని ఇట్లాగా మనం కడిగి పెట్టుకున్న పొయ్యి మీద పెట్టుకుంటాం కదండి అన్నాన్ని, దాంట్లో ఇవన్నీ వేసేసుకోవాలి. అవన్నీ వేసేసుకొని బాగా ఇట్లా కలిపేసి దాన్ని అయితే మనం పొయ్యి మీద పెట్టేసుకోవాలండి స్టవ్ మీద. ఈలోపు నేను చెప్పాను కదండి, మనం ఇంట్లో ఉండే వాటితోనే అంటే జీడిపప్పు కూడా పేస్ట్ చేసేసుకోవాలి.
ఇట్లా జీడిపప్పును కూడా బాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. మనము chicken dum biryani బయట నుంచి తెచ్చుకోవాలంటే మనం బయటకు వెళ్ళి వచ్చేసరికి ఎట్లయినా హాఫ్ అన్ అవర్ పైన పడుతుందండి. కానీ మనం ఇంట్లో చేసుకోవాలంటే కరెక్ట్గా 15-20 నిమిషాలండి. సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఇట్లాగా సులభంగా చేసుకునేటట్టుగా నేను చెప్తున్నాను, తప్పకుండా చేసి పిల్లలకి పెట్టండి. చూడండి, మనం 20 నిమిషాలు చికెన్ లోపల పెట్టాం కదండి. ఇప్పుడు చికెన్ బయటికి తీసేసి ఇట్లాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ 20 నిమిషాలు చికెను మనం ఫ్రిడ్జ్లో పెట్టేలోపు చూసారా ఎన్ని చేసేసుకున్నామో. ఇక్కడైతే అన్నం కూడా బాయిల్ అయిపోయింది. ఇంతేనండి, అన్నం పూర్తిగా ఉడకకూడదు. మనము మామూలుగా అయితే ఒక గ్లాసుకి 2 గ్లాసులు పోసుకుంటాము అన్నానికి. మనం 1.5 గ్లాసు లెక్కనే పోసాము, ఎందుకంటే అన్నం పూర్తిగా ఉడకకూడదు. మనము chicken dum biryani చేస్తున్నాం కాబట్టి చికెన్లో కూడా వేస్తే కొంచెం సేపు బాయిల్ అవ్వద్ది కాబట్టి మనము ఆఫే చేసుకోవాలి. దాంట్లో ఆఫ్ చేసుకుని అది ఆఫ్ రెడీ అయిపోలోపు ఇక్కడ చికెన్కి ఇంకొక దబ్బర పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని తగినంత దాంట్లో మనం కలిపి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలండి. చూసారు కదా, మనం ఫస్టే ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి మసాలాలు, గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి, బిర్యానీ పొడి, బిర్యానీ మసాలా పొడి అంటే ప్యాకెట్ ఉంటుంది కదండి, అవి కూడా తెచ్చుకొని అన్నీ కలుపుకున్నాం కదా. అది ఉట్టి నూనె ఒకటే పోసి దబర్లో ఆ నూనె వేడెక్కాక ఈ చికెన్ అంతా దాంట్లో వేసేసి ఇట్లాగ కొంచెం బాగా ఫ్రై అయిపోయేటట్టు కలుపుకోవాలండి. చూడండి, మనము టమాటాలు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో పోసేసుకోవాలా. సగం ఫ్రై అయ్యాక పోయండి, ఫస్టే పోయొద్దు. చికెను హాఫ్ ఫ్రై అయిపోయాక పోసుకున్నాక తర్వాత ఎమ్మటే ఈ జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసేయాలి. మొత్తం బాగా కలిపేసుకోండి. చూడండి, అంత బాగా గ్రేవీ లాగా అయిపోవాలి. మళ్ళీ ఒక్కసారి కానీ మీరు ట్రై చేశారంటే మీ ఇంట్లో ఉండేవాళ్ళు ప్రతిసారి మిమ్మల్ని అడుగుతారు ఇట్లాగే చేయమని. అంత టేస్ట్గా ఉందండి ఇది, ఇంత టేస్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు అంతా మనం కలిపేసి 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈ 2 నిమిషాలు చూసుకుంటే మనం ఇంకా చికెన్ అయితే దగ్గరికి అయిపోయిందండి. టమాటా పేస్ట్ కూడా వేసాం కదండి మనం, అదంతా బాగా దగ్గరికి అయిపోవాలి. చూడండి, ఇట్లాగా దగ్గరికి అయిపోయాక మనము వేయించి పెట్టుకున్న ఎర్రగడ్డలు కొంచెం వేసుకోవాలండి, మొత్తం వేసుకోకూడదు ఒకేసారి. కొంచెం వేసుకొని దానిపైన కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్టు ఇంకా రెండింతలు ఎగస్ట్రా వస్తుందండి. ఇట్లా వేసేసుకొని మనం ఇప్పుడు సగం బాయిల్ అయిన అన్నాన్ని కొంచెం కొంచెంగా ఇట్లాగా గంటితో, అదేనండి మనం అన్నం పెట్టుకున్న రైస్ గంట ఉంటుంది కదా, దాంతో తీసుకొని ఇట్లా వేసుకోవాలి పలచగా.
అట్లాగే వేసేసుకోవాలి. ఇది పూర్తిగా ఉడికిన అన్నం కాదండి, సగం ఉడికిన అన్నము. మళ్ళా దానిపైన సగం వేసి మళ్ళా మిగతా ఎర్రగడ్డ ముక్కలు అట్లాగే పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి పైన. అవి కూడా వేసేసుకొని మళ్ళీ దానిపైన కూడా మనం అన్నం వేసుకోవాలి. చూడండి, ఇట్లాగే వేసుకోవాలి. మొత్తం ఒకే దగ్గర కాకుండా ఇట్లాగా నేను చూపిస్తున్నట్టు మొత్తం ఇట్లా పలచగా వేసుకొని మళ్ళా ఉండే ఎర్రగడ్డలు కూడా వేసుకోవాలండి. ఎర్రగడ్డ ముక్కలు కూడా మనకు అక్కడ అన్నాన్ని బట్టి ఈ ఎర్రగడ్డ ముక్కలు కూడా మనం అన్ని ట్రిప్పులకి అన్నం ఎన్ని ట్రిప్పులు వస్తుందో అన్ని ట్రిప్పులకి ఉంచేటట్టుగా వేసుకోవాలి. ఇప్పుడైతే అన్నం అయిపోయింది కాబట్టి నేను మొత్తం వేసేసాను. మనం ఎర్రగడ్డలు వేయించిన ఎర్రగడ్డ ముక్కలు, పుదీనా, కొత్తిమీర ఇట్లాగా 2 ట్రిప్పులుగా వేసుకొని మూడో ట్రిప్ పైన వేసేసుకోవాలి. దానికి మనం ఏంటంటే మనం గాలి అనేది బయటికి పోకుండా ఇట్లాగా మైదా కానీ గోధుమ పిండి కానీ ఉంటే మన దగ్గర సన్నగా బాగా కలుపుకొని ముద్దలాగా ఆ ప్లేట్కి ఇట్లాగా ప్రెస్ చేసేసామంటే అది బాగా అట్లాగే స్టిఫ్గా ఉండిపోతుందండి. గట్టిగా ఉండడం వల్ల ఏంటంటే ఆవిరి అనేది బయటికి పోకుండా సగం బాయిల్ అయిన అన్నము ఇంకా పూర్తిగా అయిపోతుంది. సూపర్గా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, chicken dum biryani మన ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో సూపర్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, 20 నిమిషాలేనండి మనకు పట్టింది. చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసేలోపు మనం అన్నీ రెడీ చేసేసుకుంటే ఇది పట్టింది మనకి ఒక 10 నిమిషాలు. అంటే హాఫ్ అన్ అవర్లో 10 మందికైనా తినచ్చండి. ఇది అంత టేస్ట్గా రెడీ చేసేసుకున్నాం. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఇంతే ఇంతే నేను ఎట్లా చెప్పినా అట్లాగే చేయండి. టేస్ట్ అయితే మీరే చెప్తారు, నిజంగా చెప్తానండి, మీరు చెప్పింది కాదు కానీ సూపర్గా వచ్చిందని చెప్తారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. chicken dum biryani అయితే రెడీ అండి. పిల్లలు బయట నుంచి లెగ్ పీసులు లెగ్ పీసులు అని అడుగుతారని చెప్పి నేను లెగ్ పీసులు కూడా తెమ్మని చెప్పని తెచ్చారండి. వాళ్ళకైతే ఇంకా సంతోషం కాదండి, లెగ్ పీసులతో chicken dum biryani చేసేసారని చెప్పి. వాళ్ళకి ఇష్టమని మనం చేసి పెట్టాలి కాబట్టి నేను వాళ్ళకి నచ్చినట్టే చేశాను. ఎంతో టేస్టీ టేస్టీగా chicken dum biryani రెడీ అయిపోయిందండి. తప్పకుండా టేస్ట్ చేసేసేయండి మీరు, నేను కూడా చేసేస్తాను. Thank you for watching.